ప్రాణం కంటే మా దేవుడు ఎక్కువ అండి.
ఆ?
మా దేవుడు ఎక్కువ అండి.
ఓకే, మీ ఇంట్లో కంటే?
నా ఇంట్లో కంటే మా దేవుడు ఎక్కువ అండి.
ఇంట్లో కంటే?
ఎందుకంటే ఖచ్చితంగా నా దేవుడు నా దేవుడు ఎక్కువ.
మీ బాబు కంటే? మీ భార్య కంటే? మీ నాన్న కంటే?
నా దేవుడు ఎక్కువ.
మీ అమ్మ కంటే?
నా దేవుడే.
ఇంత మూర్ఖంగా ఉన్నారు మీరు.
ఎందుకంటే-
తల్లిదండ్రులను కాదన్న తర్వాత ఇంకా మీరు ఏంటిది?
సార్, నా తల్లిదండ్రులు ప్రేమిస్తానండి, నా దేవుని గణపరుస్తాను సార్. నా తల్లిదండ్రులు నా కొరకు రక్తం కార్చలేదండి, నా భార్య నా కొరకు రక్తం కార్చదండి, నా కొడుకు నా కొరకు రక్తం కార్చడండి.
మీకు కుటుంబం గొప్పనా, బైబిల్ గొప్పనా, యేసుక్రీస్తు గొప్పనా అని అంటే ఏం చెప్తారు మీరు?
భార్య బిడ్డలే కాదు, కన్న తల్లిదండ్రుల కంటే బైబిలే గొప్ప.
చాలా మూర్ఖమైన ఆలోచన అని నేను అంటాను.
అమ్మా అన్న మాటకి పరమేశ్వరుడు కట్టుబడ్డాడు, తల్లిదండ్రులు లేని పరమేశ్వరుడు. అమ్మ ప్రేమంటే అంతటి. అందుకే శంకరులంతటి వారు పరిపూర్ణ జ్ఞాని, అహం బ్రహ్మాస్మి అన్నవారు తల్లిగారు వెళ్ళిపోతే ఆర్యాంబ సన్యాస ధర్మానికి వ్యతిరేకంగా బంధువులు అంత్యేష్టి సంస్కారం చెయ్యనంటే అరిటాకుల మీద పడుకోబెట్టి అగ్నిహోత్రుణ్ణి పిలిచి అగ్ని సంస్కారం చేశారు తల్లికి. శంకరులు లొంగి.